తెలంగాణ ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్తో కలిసి పర్యవేక్షించిన రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్. రెసిడెన్షియల్ స్కూల్లో స్టాక్ సందర్శించి విద్యార్థుల భోజనం కొరకు వినియోగిస్తున్న సామాగ్రిని పరిశీలించిన అరవింద్ కుమార్. విద్యార్థుల కోసం వండిన ఆహార పదార్థాలను జిల్లా కలెక్టర్తో కలిసి స్వయంగా పర్యవేక్షించిన అరవింద్ కుమార్. జనగామ పట్టణంలోని హనుమకొండ రోడ్డులో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ పాషా షేక్తో కలిసి రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ పర్యవేక్షించారు. తొలుత రెసిడెన్షియల్ స్కూల్ వద్దకు చేరుకున్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్కు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ మొక్కను అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వన మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్లు కలిసి మొక్కలు నాటారు. అనంతరం విద్యార్థులతో కలిసి ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ భోజనం చేస్తూ విద్యార్థులతో మాట్లాడారు. భోజనం బాగుంటుందా, మెనూ ప్రకారంగా ఆహారం పెడుతున్నారా అని పలు ప్రశ్నలు వేశారు. ఈ సందర్భంగా అరవింద్ కుమార్ విద్యార్థులతో శ్రద్ధగా చదువుకోవాలని, క్రమశిక్షణతో మెలగాలన్నారు. ప్రభుత్వం విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కొరకు ఆర్థికంగా చేయూతను అందిస్తున్నందున ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, ఉన్నత చదువులు అభ్యసించి నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో social welfare residential school principal, ఉపాధ్యాయులు, జిల్లా బాలికల పర్యవేక్షణ అధికారి గౌసియా బేగం, సివిల్ సప్లై డీటీలు శ్రీనివాస్, లచ్చు నాయక్, విద్యార్థులు పాల్గొన్నారు.
అడగకుండా అడిగేయండి.